హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఆర్యన్కి ఓడోమాస్ బ్యాగ్లోంచి తీస్తే వాడు చూడండి నాకు రాస్తున్నాడు తిరిగి.
చాలు తల్లి, నీకు రాస్తుందా? My baby.
చాలా మంత్స్ తర్వాత మేమైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము ఈరోజు.
నువ్వు పట్టుకో మరి, నువ్వు పట్టుకో మరి.
సరదాగా ఈరోజు అత్తయ్య మావయ్య వాళ్ళతో కలిసి మేము ముగ్గురం కూడా మొక్క తోటలకి అలాగే పొలానికి వెళ్తున్నాము. ఇక్కడ మా వాడు చూడండి మంచిగా స్పెక్స్ పెట్టుకుని ఒక బుట్ట పట్టుకుని రెడీ అయిపోయాడు.
లాగు.
అంతే.
బుట్టలు వేసుకో. నీ బుట్ట ఏది?
నీ బొట్ట ఇది,
బుట్ట అదిగో, బుట్ట వేసుకో.
బొట్ట చేతిలో వేసుకో.
ఇదిగో పుల్లయ్య, ఇది కూడా పోయి.
ఈరోజు ఇంటికి సరిపడే కూరగాయలన్నీ కూడా ఆర్యన్తోనే హార్వెస్ట్ చేయించారు మావయ్య. ఇక్కడ ఒక చిన్న స్థలంలో మావయ్య మొత్తం అన్నీ కూడా కూరగాయలు అలాగే ఆకుకూరలు, రకరకాల పండ్ల మొక్కలు ఇవన్నీ కూడా వేసి మంచిగా మెయింటైన్ చేస్తున్నారు.
ఇచ్చేస్తావా?
అదే కల్చర్ చెప్పండి.
లేదు షర్ట్కి పెట్టేసుకో తల్లి.
ఇలా ఏమన్నా కాయగూరలు కొయ్యాలన్నా ఇలాంటి ఏ పనులైనా సరే ఆర్యన్కి ఎంత ఇష్టమోనండి చేయటం. చాలా చాలా నాళ్ళు అయిపోయింది ఇలా సరదాగా అత్తయ్య మావయ్యలతో కలిసి బయటికి రావటం. ఇప్పుడు ఆర్యన్ కూడా కాస్త ఎదిగాడు కదా, చాలా బాగా ఆడుకుంటున్నాడు అనమాట.
ఎందుకంటే ఆడబెట్టరావు ఫస్ట్. పుల్లయ్య జాగ్రత్త, కనపడదు నీకు, కనపడతావు. సొకే కావాలా? ఇట్లా సొకే బాగుందిరా.
వంకాయలు బెండకాయలు కోసారు కదా, ఇప్పుడు దూరంగా ఆనపకాయ కూడా కనిపిస్తుంది.
వెళ్ళు, ఏం కాదు.
ఆనపకాయ లేదా సొరకాయ కూడా అంటారు చాలామంది.
వచ్చింది తెల్లగా.
ఒక చిన్న స్థలాన్ని చక్కగా ఇలా ఆకుకూరలు, కాయగూరలు వేసి ఇలా మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. ఇలా చేయటం అందరి వల్ల కాదు, ఎందుకంటే డైలీ దానికి వాటరింగ్ చేయించాలి. అలాగే ఇన్ని మొక్కలు ఉన్నప్పుడు కరెక్ట్గా వాటికి ఎరువు అవి కూడా వేయించాలి కదా. అలాగే చిన్న గడ్డి లాంటిది వచ్చేస్తూ ఉంటుంది పక్కన, అవి కూడా తీయిస్తూ ఉండాలి. ఇలా ఒకటి కాదండి, చాలా పనులు ఉంటాయి. డైలీ కూడా మా మావయ్య ఈ ప్లేస్కి అయితే వస్తూ ఉంటారు. ఏమన్నా కావాల్సినవి కోసుకుని ఇంటికి వెళ్తారు. అలాగే ఇక్కడ ఏమేమి చేయాలో అవన్నీ చేయించుకుంటారు.
పాలకు కరేపాకు.
అలా చేయించబట్టే ఇక్కడ ఈ ప్లేస్ చూసారా ఎంత బాగుందో. ముఖ్యంగా ఇలాంటివి అన్నీ కూడా మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలరు.
రోజు ఇక్కడ ఆగట్లేదు తింటే తొక్కేసుకోండమ్మా, పెట్టుకుంటామన్నా జాగ్రత్తగా.
చుట్టూ ఇలా తిరిగి మొత్తం అన్నీ కోసుకోవడానికి వీలుగా కింద సిమెంట్ బిళ్ళలు కూడా వేయించేసుకున్నారు.
నారింజ పెద్దది పెద్దదైంది.
నారింజకాయలు
నీకు కాళ్ళు తిన్నారా మీరు? పండు కాళ్ళు కోసుకున్నామా?
నారింజకాయలు తాగరు, పండు తినడు అసలు.
ఆరెంజ్ అంటాడు.
ఇంకా కోయేది అక్కడ కోయచ్చు, రెడీ అయింది. బాబు కోసేయమ్మా, పండు రెండు కోయి.
ఇదొకటి కింద కింద కూడా ఉన్నాయి. అదే అదొకటి.
నారింజ చెట్టు అండి, నారింజకాయలు చాలా బాగా వచ్చాయి.
రెడీ అయింది.
కింద ఇదిగో కింద కింద రెండు ఉన్నాయి.
కింద కింద ఉండాలి బాబు, జాగ్రత్త.
రెండు తయారైంది.
తాగండి, కోసింది చెప్తాను.
ఒలుస్తాను తింటాడు.
రెండు పర్లే.
ఇదండి మావయ్య వాళ్ళ తోట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడి నుంచి పొలానికి వెళ్తున్నాము. అక్కడ గేదెలు, ఆవులు, అలాగే కొన్ని నాటుకోళ్ళు కూడా పెంచుతున్నారనమాట.
అరే స్కూల్ అది, అది ఆ బిల్డింగ్.
ఇక్కడైతే మావయ్య వాళ్ళ పొలానికి వచ్చేసాము. ఇంకా
హరిత వీడియో కోడి.
బొబ్బొబ్బొబ్బొబ్బో.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop, as we shout from the Top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed.
Come.
So loud as the hours pass, we're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets.
చూడు, ఇదిగో.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts
బాగుందా?
ఎవరు గుచ్చారు పావులు
running
ఇదిగో అది
కుట్ల
wild.
బాగుందా?
Never sleep, never stop.
సరదాగా అత్తయ్య మావయ్య వాళ్ళతో కలిసి పచ్చటి పొలాల్లో సరదాగా ఆర్యన్కి అన్నీ చూపించుకుంటూ తిరిగితే చాలా హ్యాపీగా అనిపించింది.
పట్టుకోలే ఉంది.
We're gonna be two
ఇదండి ఇవాళ వీడియో. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
We're gonna be two hearts running wild.
Thank you for watching. See you all in the next video. Until then, take care.